నిన్న బీరువాలో డబ్బులు ఆ ముదర బెండకాయ బ్యాగ్లో పెట్టాను కదా ఇప్పుడు ఉందా ఆవిడకి హ?
ఆ డబ్బు నీ బ్యాగ్లోనే పెట్టాను ఆంటీ.
మేడం అది
హా, ఏంటి?
అదే మేడం శాలరీ ఇస్తారేమో అని.
పని సరిగ్గా చేయరు కానీ టైంకి జీతాలు మాత్రం కావాలి. హా? డబ్బులేవి?
హా, వెతుకు వెతుకు, డబ్బులు నీకెక్కడ దొరకవు.
అయ్యో, ఇరవై వేలు దాకా పెట్టానే.
మేడం, ఆ డబ్బులు ఎక్కడున్నాయో నాకు తెలుసండి.
హా? ఏంటి, మీరు బీరువాలో డబ్బులు కూడా తీస్తున్నారా?
అయ్యో రామ రామ, మీ పిన్ని గారు తీశారు మేడం.
ఏంటమ్మాయి, ఆ గదిలోంచి అరుపులు వినిపిస్తున్నాయి?
అది ఏం కాదు పిన్ని, నాకైతే నీ మీద అనుమానం లేదు. కానీ ఆ కేర్టేకర్ ఏంటి నువ్వు బీరువాలో డబ్బులు తీసావంటోంది?
దొంగ మొహంది, దీని సంగతి తేల్చొచ్చు.
ఆంటీ దొంగతనం చేసి డబ్బు బ్యాగే పెట్టింది చూడు పిన్ని ఒకసారి.
ఆ? ఏదో బ్యాగ్ ఇలా ఇవ్వు. అమ్మో, ఇన్ని డబ్బులా?
మేడం, నాకేం తెలీదు, నేనేం చేయలేదు.
ఆ? ఏంటి
మేడం
ఏంటి?
హాయ్ పిన్ని ఆంటీని కొట్టింది. Yes.
నిజంగా ఆ డబ్బులు నేను దొంగతనం చేయలేదు మేడం.
మరి ఆ బీరువాలో డబ్బులు నీ బ్యాగ్లోకి ఎలా వచ్చాయే?
మేడం, మీ పిన్ని గారికి నేనంటే ఫస్ట్ నుండి నచ్చట్లేదు. ఆవిడే తీసారనుకున్నాను మేడం, కానీ నా బ్యాగ్లోకి ఎలా వచ్చాయో నాకు తెలియదు మేడం.
బాగుందమ్మా, ఈ దొంగ బుద్ధి బయట పడేసరికి మీ పని మనిషి నా పేరు చెప్తుందా?
చూడు, రేపటి నుంచి నువ్వు మా ఇంటికి రావక్కర్లేదు, మా పిన్నుంది కదా చూసుకుంటుంది.
ఈ మొదన స్టెప్ కేర్టేకర్ జాబు నాకు మానేయాలనే ఉంది, కానీ తిండలాగా.
చూడు, రేపటి నుంచి మా ఇంటికి నువ్వు రావక్కర్లేదు, మా పిన్నుంది కదా చూసుకుంటుంది.
మేడం, అలా అనకండి మేడం, ప్లీజ్ మేడం, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి మేడం.
అమ్మో, చాలా పెద్ద గొడవ అవుతుండే.
అయితే నా వాచ్ దొంగతనం చేసింది కూడా ఇదే.
ఆ డబ్బులు నేను తీస్తే ఇంట్లో పెట్టుకుని వస్తాను కదా మేడం, బ్యాగ్లో పెట్టుకుని వచ్చి మీ చేత తిట్టించుకుంటానా? నాకు కొంచెం టైం ఇవ్వండి మేడం, నేనే తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకుంటాను.
ఇది ఏమన్నా నాటకాలు ఆడితే ఈసారి తోక కత్తిరించడానికి నేను ఉన్నాను కదా.
పిన్ని, ఆంటీ పంపించేస్తే బాగుండు.
సరే, ఏదో ఆడపిల్లవని ఈసారి క్షమించి వదిలేస్తున్నాను.
నన్ను ఇంతలా అవమానిస్తారు కదా, ఇంతకింతకి మీ ముగ్గురు మీద కక్ష తీర్చుకుంటానే రేపటి నుండి నా ఆట మొదలు పెడతాను.
ఆంటీ రోజుకో దెబ్బ తింటా.
ఏంటే పొట్టిదానా, నోరు లేస్తోంది నీకు. ఈ రోజు మీ ముగ్గురితో రఫ్ ఆడతాను చూడు.
ఆంటీ ఇంక మేడం.
అప్పుడే రెడీ అయిపోయి వచ్చేసావా పని మనిషి? ఎన్ని మాటలన్నా సిగ్గులేదేమో.
పని మనిషి ఏంటండి, కేర్టేకర్ అనండి.
ముందు నువ్వు సోఫాలుంచలే, దొంగలకి మర్యాద ఇచ్చేదేంటి?
భయ తిరుగుతున్నా అమ్మమ్మ.
అయింది ప్లాంటిక్
ఆ మాటకొస్తే మీరే దొంగేమో అని నా అనుమానం.
అబ్బబ్బా, ఏంటి గోలా?
చూడండి మేడం, మీ పిన్ని గారు నన్ను దొంగ, పని మనిషి అని అనరాని మాటలన్నీ అంటున్నారు.
పని పాట లేకుండా గొడవలు పెట్టుకోవడానికి వచ్చావా నువ్వు? నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నువ్వు వచ్చిన పని కానివ్వి. ఫ్రీగా ఇస్తారనుకుంటుందేమో జీతాలు. హ్మ్.
ముగ్గురు నా మీద నోర్లు వేసుకుని పడిపోతారు కదా. ఈరోజు నేను ఒక ప్లాన్ వేసానే, అయిపోయారు నా చేతిలో.
ఆంటీ రోజు ఏదో చేసేలో ఉన్నా.
ఒసే పని మనిషి, కాఫీ పట్రావే.
ఈ ముదర బెండకి కాఫీ కూడా కలుపుకుని తాగలేదేమో. అయినా నన్ను పని మనిషి పని మనిషి అంటుంది కదా, ఈ ఉప్పు దాన్ని కాఫీలో కలిపించేస్తాను. ఇదిగో తాగండి.
యాక్, ఉప్పు, సాల్ట్.
ఎన్ని భాషల్లో చెప్పినా కాఫీలో ఉన్నది ఉప్పే. నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది మీకు.
చీ, ఉండవే, ఈ పని మా అమ్మాయితో చెప్తాను. ఇదిగో అమ్మాయి, ఆ కేర్ టేకరు.
ఆప్తావా పిన్ని, నువ్వు చీటికి మాటికి అమ్మాయితో గొడవలు పడుకో. నాకు ఇప్పుడు కేర్టేకర్ ఎక్కడ దొరుకుతారు? నాకు అసలే ఆఫీస్కి టైం అయిపోతుంది, నువ్వుండు.
ఆ, ఇదేంటి నా మీద మండిపడుతుంది?
అయ్యా అమ్మమ్మ, ఎక్కడికి అయిపోతున్నావు?
నన్ను ఇంత మాట అన్నాక ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండను.
ఆగమ్మమ్మ, ఆగు.
మీ పిన్నికి కేర్ టేకర్లే ముఖ్యమంటమ్మా. నేను ఇంకా ఇక్కడెందుకు వెళ్ళిపోతాను.
అమ్మమ్మ వచ్చే అమ్మమ్మ.
అమ్మయ్య పిన్ని గోల పోయే లా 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 లా.
అబ్బా ఈ రోజు వర్క్ చాలా ఎక్కువైపోయింది పిన్ని
ఇంకెక్కడ పిన్ని మేడం మీరేదో అన్నారని అలిగి వెళ్ళిపోయింది అయినా నాలో అందరూ పాపని బాగా చూసుకుంటారా ఏంటి?
అయ్యో నా మాటలకు పిన్ని బాధపడి వెళ్ళిపోయిందా కట్ చేస్తోందే ఛా.